హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో వెరీ హెల్తీ రెసిపీ అండి. ఇది నా ఓన్ రెసిపీ కాబట్టి యూట్యూబ్లో ఎక్కడా ఉండకపోవచ్చు. ఆడవాళ్ళకి, పిల్లలకు కానీ చాలా మంచిది. నడుములకి ఎంతో బలాన్ని ఇస్తుంది. ఎండాకాలం నీరసం రాకుండా చేస్తుంది. డయాబెటిక్స్ వాళ్ళకి కూడా చాలా మంచిది. మామూలుగా ఆవిరి కుడుమే చాలా హెల్తీ కదా, దాన్ని ఇంకా ఇంకా హెల్తీగా చేసుకుందాం ఈరోజు. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ముందుగా పొట్టు మినపప్పుని తీసుకోవాలి. మామూలు మినపప్పు కంటే కూడా ఇవి చాలా ఆరోగ్యమని మనందరికీ తెలుసు కదా. ఇక మినపప్పు బెనిఫిట్స్ చెప్పాలంటే అన్నీ ఇన్ని కాదు. ఇప్పటికి కూడా నడువు నొప్పి అంటే చాలు మా అమ్మ వాళ్ళు ఆవిరి కుడుము వేసుకొని తినవే అంటారు. ఇక ఈ బెనిఫిట్స్ అన్నీ చెప్పి బోర్ కెట్టించిన కానీ ఇలా మార్కెట్ నుంచి తెచ్చుకున్న పొట్టు మినపప్పుని శుభ్రం చేసుకోవాలి. రాళ్ళు ఉంటాయి. ఇలా శుభ్రం చేసుకున్న మినపప్పుని ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ తోటి మినపప్పు వేసుకుంటే 4 ప్లేట్లు ఇడ్లీ అయ్యాయి. మినపప్పు ఇలా తలకొట్టినట్టు తీసుకొని అందులో 2 స్పూన్లు రాగులు వేసుకోవాలి. నేనైతే పెద్ద స్పూన్ తోటి వేసానండి. రాగులు కావాలంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని నీటితోటి శుభ్రంగా 2-3 సార్లు కడిగి నీళ్లు పోసుకోవాలి. ఈ రాగులు మినపప్పు భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్లు సోయాబీన్స్ కూడా వేసుకోవాలి. సోయాబీన్స్ కూడా హెల్త్కి చాలా మంచిది. ఇక రాగుల గురించి నేను చెప్పాలా? అలాగే ఇందులో ఒక అర స్పూను మెంతులు కూడా వేసుకొని రాత్రంతా నాననివ్వాలి. పొట్టు మినపప్పు కాబట్టి నానటానికి 12 గంటలు పడుతుంది. పొద్దున్నే లేచాక శుభ్రంగా మళ్ళీ 4-5 సార్లు కడిగి నీళ్లు పోసుకోవాలి. రాత్రి రాళ్ళులాగున్న పొట్టు మినపప్పు చక్కగా నానిపోయాయి. నేనైతే పొట్టు కూడా తీయకుండానే శుభ్రం చేశాను. పొట్టు అంటేనే ఫైబర్, ఒంటికి చాలా మంచిది. ఇప్పుడు ఈ మినపప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇంత స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇలానే మొత్తం మినపప్పుని గ్రైండ్ చేసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలుపుకోవాలి. చూసారా, పిండి చాలా స్మూత్గా ఉంది. కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉండాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా సోడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ సోడా ఉప్పు వల్ల కొంచెం ప్లఫీనెస్ వస్తుంది. ఉప్పు, సోడా ఉప్పు ఈ పిండిలో కలవటం కోసం కొద్దిగా నీళ్లు వేసుకొని పిండిని చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మరోసారి చూపిస్తున్నాను, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే పర్ఫెక్ట్ అన్నమాట. ఇప్పుడు ఇందులో తురుముకున్న క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇవన్నీ వేయటం వల్ల రుచితో పాటు ఆరోగ్యం కూడా.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఇడ్లీ ప్లేట్లు తీసుకొని కొద్దిగా నెయ్యి రాసుకోవాలి. మీరు కావాలంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి పైన గుడ్డ కట్టేసి ఆవిరి పైన కూడా ఉడికించుకోవచ్చు ఈ ఆవిరి కుడుముల్ని. అప్పుడు ఇంకా ఇంకా బాగుంటాయి కూడా. నేనైతే ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్లోనే పెట్టేస్తున్నాను. ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని నెయ్యి రాసిన ప్లేట్ల పైన ఇడ్లీలాగా పెట్టేసుకోవటమే. ఇలా మనకి ఎన్ని ప్లేట్స్ కావాలంటే అన్ని ప్లేట్స్ పెట్టేసుకోవాలి. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళైతే ఇలా హోల్స్ పైన ఇడ్లీ వచ్చేలాగా పెట్టుకోండి. అప్పుడు ఆవిరి నీళ్లు పడి తడి తడిగా లేకుండా ఉంటాయి ఇడ్లీ. ఇక ఇడ్లీ పాత్రలో 2 గ్లాసులు నీళ్లు వేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. తర్వాత ఇడ్లీ ప్లేట్స్ కూడా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే, very healthy and very tasty aaviri kudumulu ready. వీటిని వేడి వేడిగా దించుకోగానే అలా ప్లేట్లో పెట్టేసుకొని తినేయాలి. చల్లారితే బాగుండవు. చాలా నీట్గా వచ్చేస్తాయండి. చాలా రుచిగా కూడా ఉంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా మీరు ఒక వారం రోజులు తిన్నారంటే ఎంత అనారోగ్యంగా ఉన్న వాళ్ళైనా సరే దెబ్బకు లేచి పరిగెడతారు, అంత బలం. వీటిపైన ఇలా నెయ్యి వేసి సర్వ్ చేయాలి. నెయ్యి వేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీటిని మన ఇష్టం అండి, కరివేపాకు కారం కానీ లేదా చట్నీతో కానీ లేదా టమాటో పచ్చడితో కానీ దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరికైనా పెట్టచ్చు. ఎలాగో క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసాం కాబట్టి వట్టివే కూడా తినేయచ్చు. ఇదండి ఈరోజు రెసిపీ, వెరీ హెల్తీ ఆవిరి కుడుములు. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అన్నట్లు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.